హాయ్ హలో అండి అందరికీ welcome PRK sarees. ఈరోజు అన్ని బ్యూటిఫుల్ డైలీ వేర్ శారీస్ అండి. ప్రైస్ అన్నది మనం చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాము ఆషాఢం ఆఫర్ కింద. వన్ బై వన్ చూపిస్తాను, మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ అయితే అవైలబుల్ లేదు ఈ శారీస్కి వచ్చేసి. ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ అన్నది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. కాబట్టి ఎనీ టూ శారీస్ బుక్ చేసుకోవాలి. షిప్పింగ్ అనేది శారీస్ ఎక్స్ట్రా ఉంటుందండి వీటికి. సింగిల్ శారీ అయినా సరే సిక్స్టీ రూపీస్ పడుతుంది. అదే టూ శారీస్ తీసుకున్న వారికైతే ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అందుకే టూ తీసుకోవటానికి ప్రిఫర్ చేయండి. ఎనీ టూ శారీస్ క్వాలిటీ బాగుంది చూడండి. ఈ విధంగా ప్రతి శారీ డ్యామేజ్ మిస్ప్రింట్ అన్నవి ఏదీ లేదు. ఈ విధంగా ఈ శారీస్కి బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు వన్ బై వన్ చూపిస్తానండి. ఈ శారీస్లో త్రీ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ చూడండి, శారీస్ ఎలా ఉన్నాయి అని చూడండి. Only six hundred sorry only two hundred rupees మాత్రమే. వీటి క్యాట్లాగ్ అన్నది ఈ విధంగా వస్తుంది. ఒక్కసారి చూడండి, ఫోటో లుక్ కూడా సూపర్గా ఉంటుంది. దీనిలో ఈ త్రీ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. మీ ఏ శారీ అయినా సరే అండి. దీనికి వచ్చేసి బోర్డర్ అన్నది ఈ విధంగా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఓన్లీ వన్ డబల్ నైన్ అంటే టూ హండ్రెడ్ రూపీస్. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇది బ్లౌజ్. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పెట్టుబడికి అలాగే మనకి శ్రావణ మాసంలో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి crepe, only two hundred rupees మా మాత్రమేనండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బోర్డర్ లా ఇలా వస్తుందండి, గోల్డ్ కలర్ లాగా. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only two hundred rupees, shipping అంత ఎక్స్ట్రా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. పింక్ కలర్, పింక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. టజిల్స్ అన్నవి. బ్లౌజ్ కూడా ఉందండి, అంతా ఓపెన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ తోటి బ్లౌజ్ అన్నది ఇలా ఇచ్చాడు. ఓన్లీ టూ హండ్రెడ్ అండి. ఇది ఎల్లో కలర్, బోర్డర్ వచ్చేసి మనకి కాఫీ పొడి కలర్ ఉంది కదా, అదే కలర్లో బ్లౌజ్ ఈ విధంగా. బ్లౌజ్ పళ్ళు ఖచ్చితంగా ఉంటుందండి శారీకి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
White colour sari, any two colour saris book చేసుకోండి, మీకు కూడా తక్కువ ప్రైస్లో వస్తాయి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అన్నది కూడా తగ్గుతుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మనకి ఇది పళ్ళు, పల్లోకి ఈ విధంగా టజిల్స్ వస్తాయి. క్లాత్ కూడా చూడండి ఎంత మెత్తగా ఉందో, స్మూత్గా ఉంటుంది. Only two hundred. ఈ శారీ కూడా చూడండి, ఇది బ్లూ బార్డర్ వచ్చింది కదా, ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అన్నది వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి, మనకి బోర్డర్ లెక్క పైన అన్నది వైట్ ప్రింట్ మాదిరిగా ఉంటుంది. ఇదైతే వాష్ చేసినా పోయేదేం కాదు, మనకి శారీలోనే వస్తుంది. Only two hundred rupees, shipping on the extra అండి. ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి. వాస్తవంగా ప్రైస్ అన్నది తగ్గించి ఆఫర్లో ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసి శారీ అన్నది ఈ విధంగా నెమళ్ళ డిజైన్ వస్తుంది. మనకి బోర్డర్ ఎలా వస్తుంది, సిక్స్ మీటర్ లెంత్ ఉంటుంది శారీ. ఇప్పుడు నేను చూపించేవన్నీ సిక్స్ మీటర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లూ. ఈ క్లాత్ వచ్చేసి మోస్ సిఫాన్, మోస్ మో సారీ మోస్ క్రేప్ అంటాం కదా, మోస్ క్రేప్ మాదిరిగా ఉంటుందండి. ఇది క్రేప్లోనే ఇది ఒక మోస్ క్రేప్ అంటాం మనం. ఈ విధంగా వస్తుందండి శారీ. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీనిలో కలర్స్ డిజైన్స్ అన్నవి వేరువేరుగా వస్తాయి. ఓన్లీ ఈ శారీ ప్రైస్ కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. శారీ చూసేయండి అసలు ఎలా ఉందో, సూపర్గా ఉందండి. దీనిపైన ఈ విధంగా తలుకు అన్నది కూడా వస్తుంది. ఈ విధంగా టజిల్స్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ క్వాలిటీ చూడండి అసలు ఎలాగుంది అని. మోస్ crepe quality super. Only one double nine, two hundred rupees. దీనిలో ఇవి కలర్స్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి ఈ విధంగా నెమళ్ళ డిజైన్ అని వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ అంది ఎక్స్ట్రా అవుతుంది. నచ్చిన వాళ్ళు కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాల్స్ ఎక్కువ చేయమాకండి ప్లీజ్, ఎందుకంటే కాల్స్ వేస్ట్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఓన్లీ వాట్సాప్లోనే కాంటాక్ట్ అవ్వండి శారీస్ కావాల్సిన వాళ్ళు.
ఇది కూడా టర్కీ సిల్క్, క్రేప్లోనే టర్కీ క్రేప్ అంటాం కదా, అది సిల్క్ మిక్స్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ కూడా చూడండి, షైనింగ్ కూడా చూడండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అండ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ శారీ కూడా చూసేయండి. ఇది బొట్టు కలర్ శారీ. అన్నీ సిక్స్ మీటర్ లెంత్ ఉంటుంది, ఖచ్చితంగా పక్కా సిక్స్ మీటర్ వస్తుంది. ఇది బొట్టు కలర్కి ఈ విధంగా బ్లూ కలర్ అన్నది ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చేసి పైన మనకి ఏ ఫ్లవర్ అయితే వచ్చిందో అదే బ్లౌజ్ అన్నది ఇచ్చారు. Only two hundred rupees, shipping on the extra. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీనిలో వైట్ బేస్లో ఇంకొక కలర్ అండి. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ సేమ్ వస్తుంది. దీనికి ఇందాకైతే వేరే కలర్, దీనికి వచ్చేసి మనకి పింక్ కలర్ టజిల్స్ వస్తాయి. శారీ పైన కూడా ఈ విధంగా పింక్లో వస్తుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only two hundred rupees, shipping on the extra. Thank you for watching.